Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర అయితే ఉన్నాం. సో విజయవాడ వెస్ట్ బైపాస్ అయితే గొల్లపూడి దగ్గర నుంచి తర్వాత అంబాపురం వరకు అయితే ట్రక్ ట్రాఫిక్ డైవర్ట్ అయితే చేశారు. సో మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ వచ్చేసరికి తర్వాత జక్కంపూడి తర్వాత నున్న దగ్గర అయితే హైటెన్షన్ కేబుల్ వైర్కి సంబంధించినటువంటి ప్రాబ్లం అయితే ఉంది. సో సంక్రాంతి కల్లా వర్క్స్ అన్ని కంప్లీట్ అవుతాయా, సంక్రాంతికి పూర్తి స్థాయిలో వెస్ట్ బైపాస్ అందుబాటులోకి వస్తుందా లేదా అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఇస్తాను. అంతేకాకుండా జక్కంపూడి దగ్గర నున్న దగ్గర ఏ విధంగా వర్క్స్ జరుగుతున్నాయి హైటెన్షన్ కేబుల్కి సంబంధించి అవి కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి విజయవాడ వెస్ట్ బైపాస్ అనమాట. సో విజయవాడ వెస్ట్ బైపాస్ మా ప్యాకేజ్ 3లో వచ్చేసరికి మనకి 95% వర్క్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఒక 3 చోట్ల మాత్రం హైటెన్షన్ కేబుల్కి సంబంధించిన వర్క్స్ అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. సో ఆ ఇష్యూ అంతా కూడా కోర్టులో అయితే ఉంది. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయినాయి, కొన్ని అయితే కోర్టులో వాయిదాలు అయితే నడుస్తున్నాయి. సో జక్కంపూడి దగ్గర, తర్వాత అంబాపురం దగ్గర, నున్న దగ్గర ఈ 3 చోట్ల అయితే ప్రాబ్లం అయితే ఉంది. ప్రజెంట్ ఈరోజు మన వీడియో ఏంటంటే జక్కంపూడి దగ్గర, అంబాపురం దగ్గర, నున్న దగ్గర వర్క్స్ ఏమైనా జరుగుతున్నాయా, అక్కడ ఏమన్నా డెవలప్మెంట్ ఉందా లేదా అనేది మనం చూద్దాం. సంక్రాంతికి ప్రారంభం అవుతుందా లేదా పూర్తి స్థాయిలో అనేది అయితే మనం అయితే విశ్లేషణ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి జక్కంపూడి దగ్గర విద్యుత్ లైన్లు అనమాట. సో మనకి విజయవాడ వెస్ట్ బైపాస్లో వచ్చేసరికి జక్కంపూడి నున్న దగ్గర మొత్తం మనకైతే 8 విద్యుత్ టవర్లు అయితే ట్రాఫిక్ అడ్డుగా అయితే ఉన్నాయి. సో గతంలో అయితే మనకి ఇచ్చినటువంటి జాతీయ రహదారుల అధికారులు అయితే కొత్త అలైన్మెంట్లో కొత్త టవర్లు నిర్మించాలనే ప్రయత్నం చేశారు. అయితే రైతులు వాటి మీద కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో తాజాగా ఏంటంటే మొత్తం మనకి 8 టవర్లు 5 టవర్లు అయితే రైతులకు అనుకూలంగా అయితే వచ్చినాయి అనమాట. ఉన్న టవర్లనే హైట్ లేపాలని కోర్టు అయితే తీర్పునిచ్చింది. ఇక 3 టవర్ల విషయంలో నున్న దగ్గర జరుగుతున్నటువంటి వర్క్స్ విషయంలో అయితే వాయిదా అయితే పడిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ జక్కంపూడి దగ్గర అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి అండర్ పాస్ బ్రిడ్జ్ అయితే ఓకే అయిపోయింది, చూసుకోవచ్చు. మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. అయితే దానికైతే మనకి కనెక్టివిటీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. కొంచెం చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాం కానీ మనకైతే కనెక్టివిటీ అయితే ఇస్తారు. సో హైటెన్షన్ కేబుల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని ఉన్న చోటనే టవర్లు హైట్ లేపాలని అయితే కోర్టు అయితే తీర్పునిచ్చింది. సో ఆ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకే అధికారులు అయితే మూవ్ అవుతున్నారు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అంబాపురం దగ్గర అనమాట. సో ఈ అంబాపురం దగ్గర కూడా అయితే మనకి హై టెన్షన్ లైన్కి సంబంధించినటువంటి ప్రాబ్లం అయితే క్లియర్ అయ్యింది. హైట్ అయితే లేపాల్సి అయితే ఉంది టవర్స్. సో ప్రజెంట్ వచ్చేసరికి ప్రొక్లైన్తో మనకైతే పైన బ్రిడ్జ్ దగ్గర అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి, చూసుకోవచ్చు అంతా కూడా. సో ఇక్కడైతే మనకైతే ఓవర్ బ్రిడ్జ్ అయితే ఒకటైతే వేయాల్సి అయితే ఉంది. సో 1 మంత్ కల్లా కంప్లీట్ అవుతుందా లేదా అనేది అయితే క్వశ్చన్ మార్క్ అనమాట. తలుచుకుంటే ఎంతలోపు వేసేయచ్చు, చూద్దాం ఎంతవరకు కంప్లీట్ అవుద్దా అనేది. గొల్లపూడి దగ్గర నుంచి అయితే ట్రక్ ట్రాఫిక్ అంతా కూడా ఇటే డైవర్ట్ చేశారు. సో ఇది వచ్చేసరికి Vijayawada ఎన్ఆర్ రోడ్డుకి టచ్ అవుద్ది అనుకుంటున్నాను నేనైతే. సో ఇక అంబాపురం దగ్గర వర్క్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, ప్రొక్లైన్తో అయితే మొత్తం అంతా పైన అయితే బ్రిడ్జ్ దగ్గర అయితే వర్క్ అయితే చేస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఓవర్ బ్రిడ్జ్ వేయటానికి అయితే మొత్తం అంతా కూడా అయితే క్లియర్ అయితే చేసుకుంటున్నారు అంతా కూడా. సో త్వరలో అయితే ఇక్కడ బ్రిడ్జ్ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి నున్న దగ్గర అనమాట. నున్న దగ్గర అయితే మనకి టవర్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా మొత్తం టవర్కి సంబంధించినటువంటి వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా రోడ్డు వేయటానికి కూడా అయితే మొత్తం ప్రొక్లైన్తో అయితే వర్క్స్ అంతా కూడా అయితే రోడ్డు అంతా కూడా క్లియర్ చేస్తున్నారు, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. సో త్వరలో అయితే ఇక్కడ రోడ్డు వర్క్ కూడా అయితే జరుగుతుంది అనమాట. సో ఎట్టకేలకు సంక్రాంతి కల్లా కంప్లీట్ చేయాలనే ఆలోచనలు అయితే అధికారులు అయితే ఉన్నారు. సో మేబీ 99.9% అయితే అయిపోవచ్చు. ఒక అంబాపురం దగ్గరే ఆ ఫ్లైఓవర్ దగ్గరే మాత్రమే కాస్త వర్క్స్ అయితే లేట్ అయ్యేలాగా ఉంది, మిగిలిన చోట అంతా కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. సో ఇటు గన్నవరం దగ్గర అటు వచ్చేసరికి కాజా దగ్గర ల్యాండింగ్ వర్క్స్ కూడా అయితే జరుగుతున్నాయి. సో ప్రజెంట్ నున్న దగ్గర జరుగుతున్న వర్క్స్ అయితే చూడండి, టవర్కి సంబంధించినటువంటి వర్క్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయి అనేది. ఇది ఫ్రెండ్స్ విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర హై టెన్షన్ సంబంధించినటువంటి వైర్లకు సంబంధించినటువంటి వర్క్స్ అనమాట. సో మేబీ 99% అయితే సంక్రాంతికి అయితే విజయవాడ వెస్ట్ బైపాస్ అయితే రెడీ అయిపోద్ది ఆల్మోస్ట్. సో ఒక 1% అంబాపురం దగ్గర బ్రిడ్జ్ ఒకటే వేయాలన్నమాట, అదొక్కటే కాస్త లేట్, మిగిలినంతా కూడా పర్ఫెక్ట్ అయితే అయిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు అలాగే అమరావతి క్యాపిటల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియో ముందుకు. Until then keep smile, be happy, bye.